హాయ్ అండి, welcome to our channel. ఈరోజు పుట్నాల పప్పుతో లడ్డూలు చేస్తున్నానండి. అంటే సున్నుండలు టైప్ చేస్తున్నానండి. పాకం లడ్డూలు కాకుండా సున్నుండల్లాగా పుట్నాల పప్పు ఉండలు చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నానండి. దీన్ని వేపుడు పప్పు కూడా అంటారండి. మనం చట్నీలకు యూజ్ చేసే పప్పు అండి. సేమ్ అదే కప్పుతో పంచదార తీసుకున్నానండి. నెక్స్ట్ గీ తీసుకోవాలండి. ఆ గీ అనేది పావు కప్పు నుంచి అరకప్పు వరకు పడుతుంది. మనం ఉండ చుట్టినప్పుడు ఉండ అయ్యేంత వరకు పోసుకోవాలండి అది నెయ్యి. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ అండి. చిన్న చిన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు ముక్కలండి. నెక్స్ట్ జీడిపప్పు ముక్కలు కూడా అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ముందు ఈ పుట్నాల పప్పుని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇటువంటి దాకోటి తీసుకుని దాంట్లో ఏమేయకుండా ఓన్లీ ఈ పప్పుని మాత్రం వేసి లైట్గా మనం వేయించుకోవాలి. ఇదిగోండి, స్టవ్ వెలిగించాక దాన్ని దీని మీద పెట్టుకుని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. కొంచెం కలర్ షేడ్ అయితే సరిపోతుందండి. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలి. సిమ్లో మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకోండి. ఇదిగోండి, ఇలా కలరు కొంచెం చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఓ బౌల్లో తీసుకుందామండి. ఇవి కొంతసేపు చల్లారాలండి. డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇదిగోండి, వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. ఇదిగోండి వేడెక్కింది. జీడిపప్పు, బాదం పప్పు వేస్తున్నాను. దీన్ని మనం ఫ్రై చేసుకుందాం వీటిని. డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం వల్లండి మనం ఉండ తిన్నప్పుడు మధ్య మధ్యలో ఇవి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత ఓ బౌల్లో తీసేసుకోవాలి. ఇదిగోండి, పుట్నాల పప్పు చల్లారిపోయింది. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా పట్టాలండి ఫస్ట్. ఇదిగోండి, ఇలాగ బరగ్గా పట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ దీంట్లోనే పంచదార వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ మొత్తం మిక్స్ అయ్యేలాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి.
ఇదిగోండి, ఇలా మెత్తగా నలగాలి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో పోసుకుందామండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి, ఇలా ప్లేట్లో పోసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదండి, నేతిలో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఒకసారి కలపాలండి. అంటే డ్రై ఫ్రూట్స్ అనేవి ఒక చోటే ఉండిపోకుండా మొత్తం పిండిలో కలిసేలాగా. ఇదిగోండి, ఇలా కలిపిన తర్వాత నెయ్యి మనం పావు కప్పు నుంచి అరకప్పు వరకు పడుతుంది అన్నాను కదండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. అంటే మనకి ఉండ అయ్యేంతలాగా వేసుకోవాలి. ఇదిగోండి, మనం చూ కలుపుతూ వేసుకోవాలి. ఈ నెయ్యి కూడా న్యాచురల్గా మేము ఇంట్లో తయారు చేసిందేనండి. మీకు నెయ్యి ఎలా తయారు చేసుకోవాలి అనేది కూడా నేను వీడియో అప్లోడ్ చేశానండి. ఎవరికన్నా కావాలి అంటే కనుక న్యాచురల్గా గీ ఎలా తయారు చేయాలి అనేది వీడియో చూడండి. ఇదిగోండి, ఇంకా కొంచెం ముద్ద అవ్వాలండి, ఇంకంటే కొంచెం నెయ్యి పడుతుంది. అందుకని నెయ్యి చూసుకుంటూ వేసుకోవాలండి. ఇప్పుడు బాగా ఇప్పుడు బాగా కలుపుకుందామండి ఒకసారి. ఇదిగోండి, మనకి ఇలా చూసారా ముద్ద అవుతుంది, అంటే నెయ్యి సరిపోయిందండి. ఇప్పుడు మనం ఉండలు చుట్టేసుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇలా కొంచెం కొంచెంగా తీసుకుని ఇలా ఉండలు చేసుకోవాలండి. తర్వాత నునుపు కూడా చేసుకోవచ్చండి, అది ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఇలా గట్టిగా చేసుకోవాలి. ఫస్ట్ ఉండలు చేసేసుకుందామండి, తర్వాత నునుపు చేసుకోవడం చూపిస్తాను. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ రౌండ్గా లేదు, ఇలా కొంచెం వంకర వంకరగా ఉంది కదా, కరెక్ట్గా రౌండ్గా వస్తాయండి నునుపు అనేది. అది కూడా చూపిస్తాను. మన మనకి ఈ ఉండలు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఆ టేస్ట్ అనేది కూడా మనం వేసే నెయ్యిని బట్టి ఉంటుందండి. నెయ్యి మంచిదైతే స్మెల్ ఏమీ లేకుండా బాగుంటుంది. అందుకే న్యాచురల్గా చేసుకునే నెయ్యితో చేసుకుంటే ఉండలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి.
ఇదిగోండి, ఉండని చేసాం కదా, ఇక్కడ వంకర వంకరలుగా ఉంది కదండి. ఇలా ఏమీ లేకుండా మనం నునుపు చేసుకోవాలి అంటే ఏదైనా బౌల్ అండి, స్టీల్దైనా గాజుదైనా ఏదైనా పర్వాలేదు, కాకపోతే లోపల మట్టికి రౌండ్గా ఉండాలి. ఇలా ఉన్న దాంట్లో ఈ మనం చేసిన ఉండలు వేసేసుకొని ఇలాగ రెండు మూడు సార్లు ఇలా అంటే సర్కిల్ మోషన్లో షేప్ అనేది ఉండకి రౌండ్గా వస్తుంది. అది మనం సున్నుండలకైనా దేనికైనా కూడా రవ్వండలకు కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా ఉంది కదండి, ఇది ఆల్రెడీ మనం రౌండ్ చేసినది ఉండ చూపించు. ఇవి ఇంకా మనం రౌండ్ చేయలేదండి. దానికి దీనికి డిఫరెన్స్ కూడా చూడండి. చూసారా, రౌండ్గా చేసింది ఇలా రౌండ్గా ఉంది. ఇది రౌండ్ ఇంకా చేయలేదు మనం. చూసారా, కొంచెం కరెక్ట్గా లేదు ఇది. ఇది చూడండి ఎలా రౌండ్ వచ్చిందో. చూసారు కదండి, ఎంతో ఈజీగా చేసుకునే పుట్నాల పప్పు లడ్డూలండి, ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఇదిగోండి, నునుపు చేసిన తర్వాత మనం నెయ్యి అనేది కూడా ఇలా బయటికి ఇలాగా కనిపించేలా కనిపిస్తుంది. ఇది చూడండి, నునుపు చేయింది, నెయ్యి కూడా కనిపించదు. ఇలా నునుపు చేస్తేనే చూడడానికి అందంగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుందండి. కదండి, ఎంతో టేస్టీగా ఉండే డ్రై ఫ్రూట్ పుట్నాల పప్పు లడ్డు రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.